ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం కాశీ విశ్వేశ్వర స్వరూపాయ నమః. ఓం త్రినేత్రాయ నమః. ఓం రుద్రాయ నమః. వీరభద్రాయ నమః. త్రినేత్రాయ నమః. మృత్యుంజయాయ నమః. నీలకంఠాయ నమః. కాలాయ కాలాయ నమః. కాలజ్ఞాయ నమః. పార్వతీపతియే హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ నమః. ఓం శివస్వరూపాయ నమః. ఓం నమ శివాయ త్రి త్రినేత్ర స్వరూపాయ నమః. ఓం భస్మాంగిరియాయ నమః. ఓం నమో నమో నీలకంఠాయ నమః. మృత్యుంజయాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ నమ శివాయ నమః. ఓం శ్రీ గోవిందమాంబ సమేత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఏ నమః. ఓం శక్తి ఆవాహయామి. ఓం శక్తి ఆవాహయామి. ఓం శక్తి ఆవాహయామి. అందరికీ హృదయపూర్వక నమస్కారము. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా అన్న శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అన్నదాన సేవా సమితి తరపున కార్తీక మాసం వచ్చే భక్తులకు బ్రహ్మంగారి ప్రసాదం, కామాక్షమ్మ వారి ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రసాదం కనీసం ఒక ఐదు వందల మంది దాకా మేము ఏర్పాటు చేయటం, మా టీం మొత్తం కూడా అన్నదాన సేవా సమితి ట్రస్ట్ వారు కూర్చొని ఏర్పాటు చేయటం జరిగింది. ఆ బ్రహ్మంగారి యొక్క ప్రసాదం తినే కార్తీక మాసంలో వాళ్ళ యొక్క పుణ్యఫలాలు వస్తాయనే ఉద్దేశంతో మేము ఈ కమిటీ వాళ్ళు ముందుకు వచ్చాము. కాబట్టి మమ్మల్ని మా యొక్క అన్నదానాన్ని ఆశీర్వదించి ప్రతి ఒక్కరు ఈ వీడియో తీ ఈ వీడియో చూసినప్పుడు ప్రతి ఒక్కరు ప్రతి నెల ఒకటో తారీఖున వచ్చి బ్రహ్మంగారి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. జై గోవిందమాంబకు, గోవిందమాంబ సమేత పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై. ఇవన్నీ కూడా కార్తీక మాసంలో ఆయన యొక్క భక్తులకి అన్నప్రసాదంగా మేము ఒక అన్నదాన కమిటీ వాళ్ళు మా మేము ఏర్పాటు చేయటం అంది. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా స్వామివారి ప్రసాదం స్వీకరించి ఆయన కృపా కటాక్షాలకి పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. జై గోవిందమాంబకు జై, బ్రహ్మంగారికి జై. సందర్భంగా బ్రహ్మంగారి యొక్క ప్రసాదం మహానైవేద్యం అన్నపూర్ణేశ్వరి అన్నదా అన్నము, ఆయన యొక్క మహానైవేద్యము ఆ స్వీటు, సేమియా కేసరి, ఆయన యొక్క మహానైవేద్యము పులిహోర నైవేద్యము నేతితో ఉన్నటువంటి పప్పు, ఆయన యొక్క మహానైవేద్యము కంద కంద ఇగురు. కార్తీక మాసంలో అందరికీ అందరికీ తిన తినైనటువంటి ఆహారం కంద నైవేద్యము. కార్తీక మాసంలో గుమ్మడికాయ నేతి బీరకాయ పచ్చడి ఆయనకి ప్రీతికరమైంది. ఆయనకి ప్రీతికరమైంది గుమ్మడికాయ ఇగురు, మధురకరమైన గుమ్మడికాయ ఇగురు, ఆయనకి ప్రీతికరమైన వడియాలు ఇవన్నీ.
ఈ సంవత్సరం అన్న రావాలండి మా ఇంటికి. మళ్ళీ మా ఇంటికి ఎప్పుడు వస్తారు? నేనా? చిన్నగా చెప్పండి, చెప్పాను. మీరు కూడా నా తరఫున చెప్పండి. చెప్పి రోజు చెప్తున్నాను, నందీశ్వరుడు రోజు వెళ్తాను. చెప్పి చెప్పి. అన్నేది.